Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So మొదటిసారి మీలో ఎవరైనా సరే మన RATNAM COMPETITIVE channel మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్రింద మీకు డిస్క్రిప్షన్లో మనకి యాప్ లింక్ ఉందండి. ఓకే, మీకు చాలా ఎక్సలెంట్గా సో సివిల్స్ వరకు సివిల్స్ వరకు మీకు క్లాసులు, గ్రాండ్ టెస్టులు, materials Telugu medium, English medium, హిందీలో కూడా చాలా ఎక్సలెంట్గా అయితే కనుక నేను మీకు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాను. రాబోతున్నటువంటి ప్రతి నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్కి సంబంధించి అన్నీ కూడా నేను మీకు ముందుగానే సిద్ధపాటు చేశాను. లేదు నాకు వాట్సాప్ బ్యాచ్ కావాలి సార్, వాట్సాప్లో ప్రతిరోజు కూడా నాకు మీ గైడెన్స్ కావాలి, మీ మోటివేషన్ కావాలి, వాట్సాప్లో నేను జాయిన్ అవుతాను అనుకుంటే మీకు ఆల్రెడీ నా నంబర్ క్రింద మీకు డిస్క్రిప్షన్లోనే ఉంది. మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు RATNAM COMPETITIVE BITS అండి. టెలిగ్రామ్ గ్రూప్ పేరు ఏంటంటే టెలిగ్రామ్లో ఉదయాన్నే న్యూస్ పేపర్లు పెడతాను, ప్రతి ఒక్కరిని చదివిస్తాను. అదే న్యూస్ పేపర్లో పెడతా, ఇన్ఫర్మేషన్ ఉంటేనే పెడతా న్యూస్ పే ఇది మన టెలిగ్రామ్ గ్రూపు. వాట్సాప్లో అయితే ప్రతి నిమిషమునండి అసలు నువ్వు చదువుతున్నావు లేవా, నువ్వేం చదువుతున్నావు, ఎందుకంటే ప్రతిదీ కూడా వాళ్ళకి పర్సనల్గా కూడా నేను గైడ్ చేస్తూ వాళ్ళని ప్రిపేర్ చేస్తూ ఉన్నా. టాపిక్ వైజ్గా నీకు ఏ డౌట్ ఉన్నా, నీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ ఈ రత్నం సార్ని అడిగితే ప్రతిదీ విత్ ఇన్ మీకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు డౌట్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఓకే, ఇక్కడ పదే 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 ఎవరో మంత్రి గారు మీరు చూడండి, సో సంవత్సరం అయినటువంటి ఈ సందర్భంగా అలాగే ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రత్యక్షంగా కూడా మంత్రి గారు ఒక విషయం చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇక ప్రతి ఏడాది, సో అది ప్రతి ఏడాది కూడా ఇక మనకి ఏప్రిల్లో మే నెలలో, అదేంటండి ప్రతి సంవత్సరం ఏప్రిల్లోనే ఇక DSC ఉండే అవకాశం ఉంది. అంటే ప్రతి ఏడాది DSC ఇస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ త్వరలోనే మనకి ఈ DSC పూర్తయిన తర్వాత ఈ DSC పూర్తయిన తర్వాత వాళ్ళకి నియామక పత్రాలు పెట్టేటువంటి ముందుగానే గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇక్కడ టెట్ అనేది ఇవ్వటానికి కూడా సన్నాహాలు జరుగుతాయి. నేను చాలాసార్లు కూడా చెప్పాను. సో అందుకనే బాబు మిత్రులరా, మీకు టెట్ DSC ఇప్పుడు మనం కోచింగ్కి వెళ్తాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, కోచింగ్కి వెళ్తామండి, రెండు నెలలు వెళ్ళాం, మూడు నెలలు వెళ్ళాం, తీరా చూస్తే నోటిఫికేషన్ లేట్ అవుతుంది అనుకో, లేట్ అవుతుంది అనుకో, లేట్ అవుతుంది లేట్ అవుతుంది ఎందుకంటే అనుకున్న స్థాయిలో ఇవ్వలేదు, ఏదో టెక్నికల్గా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉండిపోయి ఇవ్వలేదు. దీంతో ఎప్పుడైతే ఈ సమస్యలన్నీ ఉండిపోయి ఇవ్వలేదో సో ఇప్పుడు చాలామంది ఏంటంటే కోచింగ్కి వెళ్ళినా ఇరవై వేలు అయిపోయింది, ముప్పై వేలు, నలభై వేలు అయిపోయింది అనుకోండి. నేను అలాంటి వాళ్ళ కోసమేనండి. చాలామంది బాధతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేము కోచింగ్కి వెళ్ళలేము, లాంగ్ టర్మ్ బ్యాచ్, ఎందుకంటే ఒకవైపున మేము ఏదో చిన్నపాటి ఉద్యోగాలు చేసుకోవాలి కదా, సో ఆ ఉద్యోగాలు చేసుకుంటే మేము ఏమి వెళ్తామో అన్నటువంటి వాళ్ళకి ఈ రత్నం సార్ చక్కగా ఒక లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. లాంగ్ టర్మ్ ఏమంటే చాలా సింపుల్ అండి, వాట్సాప్లోనే, అదేందా వాట్సాప్లోనే రేపు మీకు DSC ఈ టెట్ ఈ DSC అదేందా టెట్ DSC అయిపోయే వరకు కూడా చాలా అద్భుతంగా అయితే కనుక మిమ్మల్ని గైడ్ చేస్తూ చదివిస్తూ ప్రాక్టీస్ పెట్టుకుంటూ టాపిక్ వైజ్గా, సో అలాగే అన్ని అన్ని విధాలుగా. ఎందుకంటే కొత్త టెక్స్ట్ పుస్తకాలు మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు కొత్త టెక్స్ట్ పుస్తకాలు వచ్చేస్తున్నాయి. ఆ టెక్స్ట్ పుస్తకాల ప్రకారమే జరుగుద్ది. మంత్రి గారు ఎందుకని ఎంతలాగా గట్టిగా చెప్తున్నారు అంటే ఏమో చెప్పలేము. ఇప్పుడు చెప్ప చాలామంది ఏంటంటే చెప్పకపోతేనేమో చెప్పలేదంటారు, చెప్పిన తర్వాతనేమో మాకు టైం వస్తాయి కదా, సహజంగానే వస్తాయి కదా. కాబట్టి మీరు ఇప్పటి నుంచి చాలామంది ప్రతి ఒక్కరు మీరు చదవండి. ఇక ఆయన ప్రతి ఏడాది DSC అంటున్నారు, కానీ ప్రతి ఏడాది జాబ్ క్యా ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా చెప్పాలి కదా. జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ని సో జాబ్ క్యాలెండర్ చెప్పక, నిరుద్యోగ భృతి చెప్పక, నిరుద్యోగుల గురించి మాట్లాడక కేవలం DSC అభ్యర్థుల గురించే మాట్లాడుతుంటే పలు అనుమానాలు కూడా వస్తుంది చాలామందికి. సో పైగా ఈ సంవత్సరం చివరిలో మనకి స్థానిక స్థానిక ప్రభుత్వాలకు, so local self government, so ఇక్కడ మనకు ఉన్నటువంటి నగరపాలక పట్టణాల గ్రామ పంచాయతీలు అంటే ఎంపీసీటీ ఎంపీటీసీ ఎంపీటీసీ అదేంటండి మండల పరిషత్ టెరిటోరియల్ కౌన్సిల్, జిల్లా పరిషత్ టెరిటోరియల్ కౌన్సిల్ అంటారు వాటికి. ఇక పంచాయతీలకు మనకి రేపు మేయర్, సో ఈ ఎలక్షన్స్ మున్సిపల్ ఎలక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ స్టేట్మెంట్స్ ఏమైనా వస్తున్నాయా? సో వంద వస్తాయి కదా. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని తీసుకుని వెళ్ళడానికి చాలా విషయాలు అండి, చాలా విషయాలు మీకు అన్ని విషయాలు అర్థం అవ్వాలి కాబట్టి చెబుతున్నా. సో ఏది ఏమైనా ఇప్పుడు రాజకీయ నాయకులు మాట్లాడారు, సో వారు మాట్లాడారు, వారు ముందే చెప్పారు. ఇప్పుడు చూడండి, మొన్నటిదాకా మనం టైం అడిగాం కదా, టైం అడిగితే గవర్నమెంట్ ఏం చెప్పింది, మేము సిలబస్ ఎప్పుడో డిసె నవంబర్లోనే ఇచ్చాం, డిసెంబర్లోనే ఇచ్చాము అన్నారు. సో సడన్గా మేము ఏప్రిల్ ఇరవై నోటిఫికేషన్ ఇచ్చాం కదా అని అడుగుతారు, టైం తక్కువ ఇచ్చాం. రేపొద్దున కూడా మీకు మేము ప్రతి ఏడాది క్యాలెండర్ ఇస్తూ ఉన్నాం కదా, ప్రతి ఏడాది కూడా మీకు DSC టెట్లు ఉంటాయని చెప్పాం కదా, కానీ మీరు ఇంకా మాకు టైం ఎందుకు అడుగుతున్నారు? రేపొద్దున ఆ తక్కువ టైంలో రెండు నెలల కాలంలో పెడితే ఇబ్బంది పడదు మనమే కదా. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకుని ఇప్పటి నుంచి మీకు రోజుకు మూడు గంటలు పెట్టుకోండి.
మీకు రోజుకి minimum minimum three hours, three to four hours అదేందండి ప్లాన్ చేసుకోండి. టెట్లో నాకు మంచి స్కోర్ రావాలి. సో నాకు కొంతమంది కాల్ చేసి అడుగుతున్నారు, సార్ ఏంటి సార్ టెట్ నిజంగానే ఉందా, DSC నిజంగానే ఉందా? మంత్రి గారు చెబుతున్నారు ఆయన అడగండి, తప్పేం అవునా కదా? మంత్రి గారు చెబుతున్నారు కాబట్టి ఆయన అడగండి. ఇప్పుడు ఓటు నువ్వు నాకు వేయలేదు కదా, మంత్రి గారికి వేసాం, ప్రతి ఒక్కరూ మనం ఆయన్ని అడిగాలి. ఆయన చెబుతున్నాడు, రేపొద్దున అడగవచ్చు, దానిదే ఉంది, ప్రతి ఒక్కరు అడగవచ్చు. కాబట్టి మీరు సో సో సోర్స్ అయితే కనుక ప్రజెంట్ ఉందా లేదా అన్నది కూడా సెకండరీ. జాగ్రత్తగా మీరు సబ్జెక్ట్ని దృష్టిలో పెట్టుకుని చదవండి. రోజుకి మినిమం మూడు నుంచి నాలుగు గంటలు అండి. నేను ఆల్రెడీ కొత్త బ్యాచ్ వాళ్ళందరికీ కూడా నేను అదే చెప్తున్నా. సో చదువుతున్నారు కొంతమంది. నేను సో వాట్సాప్ బ్యాచ్లోను వాట్సాప్లోను ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి పర్సనల్గా కూడా నేను చక్కగా చదువుతున్నా, బాబు ఇట్లా చదవాలా, అది చదవాలా, సో మెథడ్స్ మెథడ్స్కి దేనికి టైం ఇవ్వాలా, సైకాలజీ పర్స్పెక్ట్ ఎడ్యుకేషన్ కానీ వీటన్నిటికి కూడా ఎంతెంత టైం ఇవ్వాలా, ఎలా మాట్లాడాలా, అన్నీ అన్నీ కూడా చక్కగా నేను గైడ్ చేసుకుంటా వెళ్తున్నానండి. అది నీ మంచి కోసం, అదేందా? సో నీ మంచి కోసం, నీ కోసం చక్కగా నేను చెప్తా ఉన్నా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చెయ్యండి, ఓకేనా? మంత్రి గారు చెబుతున్నారు కాబట్టి ప్రతి ఏడాది ఏడేసి అది జరుగుద్దా జరగకపోద్దా, అసలు ఇప్పటికే టీచర్లు ఖాళీలు లేవు కదా. సో టీచర్లు ఖాళీ, మరి ఖాళీలు ఉన్నాయా లేవా అన్నదే వాళ్ళు తెలుసుకోకుండా స్టేట్మెంట్లు మాట్లాడరు కదా అది. సో ఇప్పుడు పదహారు వేల, నేను చాలాసార్లు కూడా చెప్పాను, పదహారు వేల మూడు వందల నలభై ఏడు. మరి వీటికి అపాయింట్మెంట్లు ఎప్పుడు ఇస్తారు సార్ అంటే నాకేం తెలుసు, నా చేతిలో ఉంది. వాళ్ళు ఏం చెప్తున్నారు, జూలైలో వెరిఫికేషన్ అయిపోతుంది, ఆగస్టులోనే ఇచ్చేస్తాము, ఆగస్టు మొదటి వారంలో వీళ్ళు జాయిన్ అయిపోతారు ఎట్టి పరిస్థితుల్లోని మంత్రి గారు చెప్పుకొస్తా ఉన్నటువంటి పరిస్థితి కదా. సో ఈ ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఆలోచించుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సార్ నెక్స్ట్ నోటిఫికేషన్లోనైనా నేను ఈసారి చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి, నెక్స్ట్ ఇస్తున్న టెట్లో మంచి స్కోర్ రావాలి, డిఎస్సిలో మంచి స్కోర్ రావాలి. ఒకవేళ అప్పుడు కూడా ఈ నార్మలైజేషనే ఉంటుందా, అప్పుడు కూడా ఒకవేళ ఇక సిబిటి కంప్యూటర్ బేస్ మీదే పెడతారంట అవన్నీ. సో అది ప్రభుత్వం ఇచ్చేటువంటి స్టేట్మెంట్ మీద ఆధారపడుతుంది. కాకపోతే నువ్వు కేవలం సబ్జెక్టు సిలబస్ని చదువుకోవడానికి మాత్రమే నువ్వు అర్హుడు, కానీ మిగిలినటువంటి అన్నెసరీ విషయాలు ప్రజెంట్ అయితే కనుక నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితులు లేవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది మినిస్టర్ గారు చెప్పినటువంటి, ఆయన నాతో చెప్పమని కాదు, ఆయన చెప్పినటువంటి, అర్థమైందా? సో మీరు జాగ్రత్తగా చదువుకోండి అని చెబుతున్నారు కాబట్టి చదువుకోండి.